గాబీలా అనే గ్రామం. ఆ గ్రామంలో దేవశర్మ అని పండితుడు ఉండేవాడు. అతడు నిజాయితీ గలవాడు, చాలా దయగలవాడు. అతని దగ్గర ఎక్కువగా ఏమీ ఉండేది కాదు. కాని అతని హృదయం చాలా పవిత్రం. కాని అతను చాలా పేదవాడు. పక్కనున్న గాబులా రాజ్యాన్ని చిరువర్మ అనే రాజు పాలిస్తున్నాడు. ఒకరోజు రాజ్యంలో అద్భుతమైన రాజ్యాభిషేకం ఏర్పాటు చేశారు. అందులో చుట్టుపక్కల ఉన్న రాజ్యాలలో ఉన్న పండితులకు వస్త్రాలు, ధనము, భోజనం దానం చేస్తారని ప్రకటించారు. ఈ ఆహ్వానం ప్రతి పేద పండితుడికి జీవనదానంలాంటి ఆశనిచ్చింది.
పండితుడు తన కుటుంబ పేదరికం తొలగించుకోవాలని ఉత్సాహంగా అడుగులు వేస్తూ వెళ్తున్నాడు. కాని అతనికి తెలియదు, ఈరోజు అతని జీవితంలో ఒక పెద్ద పరీక్ష ఎదురవుతుందని. అది అతని దయ, విశ్వాసం, జ్ఞానం అన్నిటినీ పరీక్షించే రోజు. అడవి మార్గంలో వెళ్తూ ఉండగా ఒక్కసారిగా అతను ఆగిపోయాడు. ముందు ఒక లోతైన గుంతలో నుంచి బాధతో నిండిన గర్జన వినిపించింది.
ఓ పండితుడా, నన్ను కాపాడండి. నేను ఇక్కడ చిక్కుకొని ఉన్నాను. ఎన్నో రోజులుగా ఆకలితో దాహంతో ఉన్నాను. మీరు నాకు సహాయం చేయకపోతే నేను ఇక్కడే చనిపోతాను. దయచేసి నన్ను కాపాడండి.
పండితుడు దగ్గరికి వెళ్ళి చూడగా గుంతలో ఆకలితో ఉన్న పెద్ద పులి పడిపోయుంది. దాన్ని చూసి పండితుడు జాలిపడ్డాడు. వెంటనే భయపడ్డాడు కూడా. కాస్త ధైర్యం తెచ్చుకుని ఇలా అంటాడు.
ఓ పులి మిత్రమా, నేను నిన్ను బయటకు తీయలేను. నిన్ను రక్షిస్తే నన్ను నువ్వు అమాంతంగా తింటావు. జంతువుల్ని మనుషుల్ని తినే పులి నువ్వు. మనిషి అనేవాడికి ప్రేమ, జాలి, కరుణ ఉంటాయి కాబట్టి పులికి మనిషికి స్నేహం సాధ్యం కాదు.
ఆ పండితుడు మాటలు విన్న పులి ప్రతిజ్ఞ చేస్తుంది. ఇలా అంటుంది.
ఓ పండితుడా, నన్ను కాపాడండి. నేను ఇక్కడ చిక్కుకుని ఉన్నాను. ఎన్నో రోజులుగా ఆకలితో దాహంతో ఉన్నాను. మీరు నాకు సహాయం చేయకపోతే నేను ఇక్కడే చనిపోతాను. దయచేసి నన్ను కాపాడండి.
దయామయుడైన పండితుడు పులిమాటలు నిజమని నమ్మేశాడు. తన ప్రాణం ప్రమాదంలో పెట్టి కొమ్మలతాడు తెచ్చి ఒక వంతెనలా చేసి పులిని బయటికి తీస్తాడు. కాని బయటికి వచ్చిన వెంటనే పులి కళ్లల్లో మళ్లీ క్రూరత్వం, మోసం, ఆకలి కనిపిస్తాయి. వెంటనే ఇలా అంటుంది.
ఇప్పుడు నాకు స్వేచ్ఛ లభించింది. నేను చాలా ఆకలితో ఉన్నాను. ఇప్పుడు నువ్వు నాకు ఆహారం. నేను నిన్ను చంపి తింటాను. ఇది అడవి నియమం. ఇక్కడ బలవంతులే బతుకుతారు.
పండితుడు ఆవేదనతో ఇలా అంటాడు పులితో.
నువ్వు నాకు వాగ్దానం చేశావు, నిన్ను రక్షిస్తే నన్ను తినను అని. ఇప్పుడిది న్యాయమా?
ఆ పులి నవ్వుతూ ఆ పండితుడితో ఇలా అంటుంది.
ఈ ప్రపంచంలో ప్రతి ఒక్కరూ తమ లాభం కోసం మాత్రమే చూస్తారు. నేను నా లాభం చూస్తున్నాను. నువ్వు నీ లాభం చూడు.
పండితుడు తెలివిగా ఆలోచించి పులితో ఇలా అంటాడు.
సరే అయితే మనిద్దరం వెళ్ళి మూడో వ్యక్తి దగ్గర జరిగింది చెప్తాం. అది వారు విన్న తర్వాత తీర్పు చెబుతారు. వాళ్ళు నన్ను తినమని చెబితే నువ్వు అలాగే నన్ను చంపి తిను. అందుకు నేను అంగీకరిస్తాను.
పులి ధైర్యంగా అంగీకరించింది. ఇద్దరూ అక్కడ్నుంచి మూడో వ్యక్తి కోసం బయల్దేరి వెళ్లారు. అలా దారిలో నడుస్తూ నడుస్తూ వెళ్తుండగా మొదటిగా వాళ్లకొక ఎండిపోయిన పాత చెట్టు చూశారు. ఆ పండితుడు తనకు జరిగిన బాధను మొత్తం చెబుతాడు. ఆ చెట్టు దుఃఖంగా ఇలా చెబుతుంది.
నేను పచ్చగా ఉన్నప్పుడు అందరూ నా పండ్లు తిన్నారు. నా నీడలో చాలామంది విశ్రాంతి తీసుకున్నారు. నా కొమ్మకు ఉయ్యాల కట్టి అందులో పిల్లలని నిద్రపుచ్చారు. ఇప్పుడు నేను ఎండిపోవడంతో నా దగ్గరికి ఎవ్వరూ రావడం లేదు. ఒకవేళ వచ్చినా నన్ను తిడుతున్నారు. నేను ఎండిపోవడంతో నన్ను కత్తిరించి కాల్చేస్తున్నారు. ఈ లోకంలో మనం ఉపకారం చేసిన దానికి ఫలితం ఎప్పుడూ మోసమే. కాబట్టి పులి చెప్పింది నిజమే.
ఆ చెట్టు మాటలు విని పండితుడు దిగులుతో ముందుకు నడవసాగాడు. అలా నడుస్తూ నడుస్తూ కొంత దూరంలో వాళ్లకు వృద్ధాప్యంలో ఉన్న ఒక ఆవు కనిపించింది. అప్పుడు పండితుడు ఆ ఆవు దగ్గరికి వెళ్ళి జరిగిందంతా చెప్పాడు. ఆవు అంతా విన్న తర్వాత ఇలా అంటుంది.
చూడు మిత్రమా, నేను బలంగా ఉన్నప్పుడు యజమాని నన్ను పొలంలో నాతో పనిచేయించుకున్నారు. నా పాలును పితికి అమ్ముకుని డబ్బు సంపాదించారు. ఆ విశ్వాసాన్ని మరిచారు. ఇప్పుడు నేను వృద్ధాప్యం వచ్చి బలహీనమవడంతో నన్ను వదిలేశాడు. ఈ ప్రపంచంలో ఎవరూ ఎవరికోసం ఉండరు. అందరూ తమ స్వార్థం కోసం ఆలోచిస్తారు. కాబట్టి పులిమాటలు నిజమే.
ఆవు మాటలు విన్న పండితుడు పూర్తిగా నిరాశతో వణికిపోయాడు. తన ప్రాణం పోయేది తప్పదు అనుకున్నాడు. ఇక చేసేది ఏమీ లేక అలా నడుస్తూ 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 పోతూ ఉంటే వాళ్ళకి ఒక జిత్తుల మారి నక్క కనిపించింది. వెంటనే వాళ్ళిద్దరూ నక్క దగ్గరకు వెళ్ళి జరిగింది అంతా చెప్పారు. అది విన్న నక్క తెలివిగా నక్క ఆలోచించి ఇలా అంటుంది.
నాకు తెలియక అడుగుతున్నాను, ఇంత పెద్ద పులి అడవికి రాజు. అంతేకాక పెద్ద పెద్ద జంతువులు వేటాడి చంపి తింటుంది కదా, ఇంత చిన్న గుంతలో ఎలా పడిపోతుంది? నమ్మలేకపోతున్నాం. నా కళ్లతో చూసేవరకు నేను చెప్పలేను. కాబట్టి మీరు నన్ను ఆ గుంత దగ్గరికి తీసుకెళ్ళండి. అప్పుడు చూసి నేను తీర్పు చెప్తారు.
నక్క మాటలు విన్న పులి మరియు పండితుడు అక్కడినుంచి నడుచుకుంటూ పులి ఉన్న గుంత దగ్గరికి వెళ్లారు. నక్క ఆ గుంతను దీర్ఘంగా చూసి ఆలోచించి ఇలా అంటాడు.
పులిరాజా, నాకిప్పటికీ నమ్మబుద్ధి కావడం లేదు. నేను నీకు తీర్పు చెప్పాలంటే నువ్విందులో ఎలా పడ్డావో నాకు ఒకసారి చూపించు. ఖచ్చితంగా నేను నీకు తీర్పు చెప్పుతా.
నక్క మాటలు విన్న పులి వెంటనే గుంతలోకి దూకుతుంది. అప్పుడా నక్క ఇలా అంటుంది.
ఇది నువ్వు ఉండడానికి సరైన చోటు. ఇప్పుడు నీకు తిక్క కుదురుతుంది. ఈ పండితుడు జాలి దయతో నిన్ను బయటకు తీస్తే ఆ విశ్వాసం మరిచావు. చంపి తినేయాలనుకున్నావు. ఈ ఉపకారికి మోసం చేశావు. ఇక నువ్వు ఇక్కడే ఉండు.
పండితుడు నక్కకు కృతజ్ఞతలు చెప్పి ఆనందంగా రాజ్మహల్కు బయలుదేరాడు. ఇప్పుడతను పేదరికం నుంచి విముక్తి మాత్రమే కాదు, జీవితంలో ఒక గొప్ప పాఠం కూడా నేర్చుకున్నాడు.
ఈ కథ మనకు చెప్పే పాఠం ఏమిటంటే, ఈ లోకంలో కొంతమంది స్వార్థపరులు ఉపకారానికి ప్రతిగా మోసం చేస్తారు. కాని ఎక్కడో ఒకచోట నిజాయితీగల ధర్మపరుడు ఉంటాడు. చివరికి మోసగాళ్లకు తప్పకుండా శిక్షపడుతుంది. కాని నిజమైన దయగలవారు ఎప్పటికీ నిరాశ చెందరు. వారి దయకు ప్రతిఫలం ఎప్పటికైనా తప్పట లభిస్తుంది. మరి మిత్రులారా, మీకు ఈ కథ ఎలా అనిపించింది? కామెంట్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.